కాంగ్రెస్ కోటై నేను బట్టే ఏమని అంటలేదు, నేను నేను బట్టే ఏమని అంటలేదు, నేను ఏదో జీవనాన్ని బుద్ధివంతుడు అని చెప్పి చెప్పడం లేదు. నేను కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని మీరు పరిగణించాలి. గత అరవింద్ యొక్క ఐదు సంవత్సరాల యొక్క పనితనం ఆ నిజంగానే ఎన్నికలు చేసిన వాగ్దానం నెరవేరిస్తే ఆయన మనం గుర్తించాలి. మేము నేను పెద్ద రత్నాకర్రావు గారు ఆనాడు శాసనసభ్యుడిగా, మంత్రిగా, మిత్రుడు కోమటిరెడ్డి రామగారు శాసనసభ్యుడిగా రెండు వేల నాలుగు నుండి తొమ్మిది మధ్య కాలంలో ఈ ప్రాంతంలో చేపట్టబడ్డ అభివృద్ధి మినహా మధ్య పది సంవత్సరాలు తెలంగాణ వచ్చింది. కేవలం మీ మెట్పల్లి కోట్ల పట్టణాలలో డివైడర్లు మినహా ఏమైనా చేసినారే? కేవలం మీ మెట్టుపల్లి కోరుట్ల పట్టణాలలో డివైడర్లు పెట్టిందన్న చెప్పండి. పోయిన ఎన్నికప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో హరీష్ రావు గారు ఆదిలాబాద్ వచ్చి సదర్మాట్ బ్యారేజ్ ఈ ఈ ఇప్పుడు చెప్పిన చెంగల్ నాదేందే గంగరాల ప్రాజెక్టే శంకుస్థాపన చేసిందన్న. ఆరేళ్ళు గడుస్తుంది, ఆరేళ్ళు గడుస్తుంది. కేవలం ఐదు వందల కోట్లు విడుదల చేస్తే నీ గంగనాల ప్రాజెక్ట్ పూర్తయిపోతుంది. ఆ ప్రాంతం అంతా ఏదైతుందో సాగునీటితో పాటుగా భూగర్భ జల మట్టం పెరుగుతుంది. ఇవాళ నేను చెప్తున్నా, నేను చక్కెర కర్మాగారం మీ దేవలని పార్లమెంట్ సభ్యులు గెలిస్తే నేను అదృష్టవంతున్నా. నిజంగా నా అదృష్టం నా సాధి ఉంటే నేను గెలవకున్నా కానీ ఏమైతుందో మీ చక్కెర కర్మాగారం ఇరవై ఇరవై ఐదు డిసెంబర్లోగా గాలి బాధ్యత నాది అని చెప్పంటున్నా. అందరు ఏం చెప్తారు? నా కోటయ్యి నేను చెప్తే చెప్తా. నేనేమంటున్నా, నా కోటయ్యి గెలుపు ఓటమి నా అదృష్టం బిడ్డ. నీ పని నువ్వు చేస్తున్నావు, నువ్వు ఓటయ్య కాదు సాధి చేయకుంటే నేను గెలవడానికి తెలియని మర్యాద అవుతుందే? నేను చెప్తున్నా, నేను నా అదృష్టం సాధి చేయకున్నా కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మిత్రుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిండు. ఆయన ఎన్నికలు చేసిన వాగ్దానానికి అనుగుణంగా మన నిజామాబాద్ సభలో చెప్పిండు, సెప్టెంబర్ సెవెంటీన్త్ లోపు ఏదైతుందో విధాన పరంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటాను. సెప్టెంబర్ సెవెంటీన్ విధాన పరంగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటానని. చక్కెర కర్మాగారం పునః ప్రారంభం, ఎస్టాబ్లిష్మెంట్ ఇదంతా కావాలంటే ఓ సంవత్సరం కాలం పడుతుంది. It's not నేను అన్ని రేపు దసరా స్టార్ట్ చేస్తానే కాదు ఆయన అడగ ఏమైనా చెప్పంటే నేను బాండ్ రాసి ఐదు రోజులు కంటే తప్పైంది కదా.
నీ క్యాబినెట్ డిసిషన్ ఏదైతుందో సెప్టెంబర్ సెవెంటీన్ పునః ప్రారంభం ఏదైతుందో మీకు శ్రీధర్ బాబు గారు క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతుందో ఇవాళ బుద్ధపేటకు వచ్చిండు, పెళ్ళికి బోధన్ పెట్టు, రైతులతో మాట్లాడిండు, రైతుల సలహా సూచన తీసుకున్నాడు. వాళ్ళ సలహా సూచనలకు అనుగుణంగా ఏదైతుందో చక్కెర నాటేస్తే మనకు కట్టింగ్ రావడానికి ఏదైతుందో తొమ్మిది మాసాలు పడుతుంది. ఆ కట్టింగ్ వచ్చే నాటికి చక్కెర తయారు పునః ప్రారంభం కావాలి. అంటే ఇరవై ఇరవై ఐదు డిసెంబర్ లో ఏదైతే